ఒక కాలు లెఫ్ట్ లెగ్ లేకపోయినా సరే డ్రైవ్ చేయొచ్చు, మంచిగా పడుకోవచ్చు, చాలా బాగుంటుంది పడుకోవడానికి కూడా. అది ఎలా అంటే డ్రైవింగ్ చేసినంతసేపు చేసేసి దీంట్లో పడుకోవచ్చు. ఇది చాలా స్పేస్ ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, అసలు ఎంతసేపు అయినా పడుకోవచ్చు, చాలా స్పేస్ ఉంది, చాలా వెనక్కి వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇదిగోండి ఎక్కడ దాకా కావాలంటే ఎక్కడ దాకా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత కాళ్ళు నొప్పులు లేకుండా అది కూడా వస్తుంది, కాళ్ళకి సపోర్టు. అది ఎంతసేపు అయినా ఇలా పడుకోవచ్చు, చాలా రిలాక్స్ అవ్వచ్చు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. దాని నిమిత్తమై ఈ కారు తీసుకోవడానికి దేవుడు కృప చూపాడు. ఇంకా ఈ కారులో అద్భుతమైన ఫీచర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూసినట్లయితే ఈ లోపల వేరే సీట్స్ కూడా ఉన్నాయి, కానీ అది డిక్కీ పర్పస్, అది రెండు క్లోజ్ చేసుకొని డిక్కీ ఎక్కువగా వాడుకోవచ్చు. ఇద్దరు మనుషులు ప్రశాంతంగా పడుకోవచ్చు, ఏ హోటల్లో ఉండాల్సిన పని లేదు. అలాగే సన్ రూఫ్ మెయిన్గా మనకేంటంటే ఎక్కడికైనా విలేజెస్లోకి వెళ్ళినప్పుడు జనాలంతా బాగా ఉంటారు, వాళ్ళని కూర్చోబెట్టి కూడా మనం నిలబడి మాట్లాడవచ్చు, బాగా ఇంట్రెస్ట్గా వింటారు సువార్త చెప్పే తీరులో చెప్తే. అందునిమిత్తమని ఈ సన్ రూఫ్ ఇదిగోండి చాలా అద్భుతంగా నిలబడి చాలా బాగా మాట్లాడవచ్చు. PraiseTheLord. యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఆయనే సర్వలోక రక్షకుడు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. దయచేసి మీరంతా యేసు ప్రభువుని నమ్ముకోండి. మనం ఇలాంటి మాటలేక చెప్పేది. కాబట్టి ఇక్కడ ఒక బాక్స్ పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇది యాక్చువల్గా దీనికి సన్ రూఫ్ ఉంటుంది, ఇంకా హాఫ్ మూన్ రూఫ్ కూడా ఉంటుంది. మేము అనుకున్నది ఏంటంటే మూన్ రూఫ్ కూడా ఓపెన్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఇద్దరైనా నిలబడి మాట్లాడవచ్చు అని అనుకున్నాం. కాకపోతే మూన్ రూఫ్ ఓన్లీ చూసుకోవడానికి మాత్రమే ప్రకృతిని, సన్ రూఫ్ మాత్రం ఓపెన్ అవుతుంది, ఇక్కడ నిలబడి మాట్లాడవచ్చు. ఇంకొక హైటు కొంచెం స్టాండ్ కూడా వేసుకోవాలి లోపల, సీట్ల మీద కూడా ఎక్కొచ్చు, స్టాండ్ కూడా వేసుకోవచ్చు. వేసుకుంటే ఇంకా బాగా పైకి వస్తుంది. సో ఇలాంటి అద్భుతమైన ఫీచరు చాలా బాగుంటుంది సువార్త నిమిత్తం. సో అదనమాట.